హిందువులకి 3 సెంట్లు స్థలం ఇవ్వలేకపోతే అది దారుణం అవుతుందా కాదా చెప్పండి అమ్మా? అవుతుందా కాదమ్మా? రామాయణంలో రాముడు స్పష్టంగా చెప్పాడు వాలిని సంహరిస్తున్నప్పుడు, ఈ భరత భూమంతా నాదే, ఇక్ష్వాకు వంశం వారే దీన్ని పరిపాలిస్తున్నారు, వాళ్ళే దీనికి ఓనర్స్ అని బల్ల గుర్తి మరి రామాయణంలో చెప్పాడు. అంటే ఈ స్థలం ఆయనది కాకుండా పోతుందా చెప్పండమ్మా? గుడి ఒక్కటే ఆయనది కాదు, గుడి పక్కన స్థలం, నది, గన్నవరం, అవసరమైతే ఆంధ్రప్రదేశ్, దేశం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి స్థలం అంతా రామచంద్రమూర్తిదా కాదా చెప్పండమ్మా? ఇలాంటి అద్భుతమైనటువంటి కొన్ని కోట్ల చదరపు కిలోమీటర్లు ఉన్నటువంటి ఆ రామచంద్రమూర్తికి 3 సెంట్లు స్థలం ఇవ్వలేక దాంట్లో కూడా కకృతిపడి ఏదో ప్రభుత్వానికి సంబంధించి పెడతామంటే, రాజకీయ పార్టీలు ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి రామభక్తులందరూ దీని మీద సిద్ధంగా ఉన్నారు. నిజంగానే అవసరమైతే జన సైనికులు కూడా ఇక్కడ తిరుగుబాటు మొదలెట్టేటువంటి అవకాశం ఉందమ్మా. ఎందుకంటే ఇప్పుడు కొంతమంది పెద్దల దగ్గరికి వెళ్ళాం, వచ్చేటప్పుడు 2-3 ఇళ్ళ దగ్గర ఆగాం. వీళ్ళందరూ కూడా జనసేన అభిమానులే. వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యే మీద గౌరవం ఉంది, డిప్యూటీ సీఎం గారి మీద గౌరవం ఉంది, ప్రేమ ఉన్నాయి, అన్ని ఉన్నప్పటికీ కూడా నాకు అందరికంటే రాముడు ఎక్కువ అంటున్నాడు. అది గొప్ప విషయం. రాముడు తర్వాతే రాజకీయ పార్టీ. ఏంటంటే రాముడు తర్వాతే, రాముడు తర్వాతే. నిజంగా చెప్పండి, ఇప్పటికిప్పుడు మనం అందరం తలుచుకుంటే రోడ్డు మీద కూర్చుంటే అది రాష్ట్ర వ్యాప్తమైన ఇష్యూ అవుతుందా లేదా చెప్పండి. ఇప్పుడు 100 మంది మహిళామూర్తులు వచ్చారు, మనం అందరం వెళ్ళి 150 మంది అక్కడ పి గన్నవరం సెంటర్లో కూర్చుంటే ఏమవుతుంది చెప్పండి? ఏంటి ఎంతమంది వచ్చారండి, ఎంత గొడవ జరుగుతుందండి, అసలు ఏం జరుగుతుందని చెప్పి వెంటనే డిప్యూటీ సీఎం గారు ఫోన్ చేస్తారు ఎమ్మెల్యే గారికి. కానీ ఈ రోజు మనం గొడవ పెట్టుకోవడానికి వచ్చామా? కాదు. పోరాటం చేయడానికి వచ్చామా? కాదు. కేవలం మన అభ్యర్థన మాత్రమే ఎమ్మెల్యే గారికి చెప్పడం కోసం వచ్చాం కనుకే ఇక్కడ వినయపూర్వకంగా ఆయనకి చెప్తున్నాం.